పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
మానకొండూరు శాసనసభ్యుడు, రాష్ట్ర సాంస్కృతిక సారథి చైర్మన్ రసమయి బాలకిషన్ తన స్వంత నిర్మాణ సంస్థ రసమయి క్రియేషన్స్పై నిర్మిస్తున్న తుపాకి రాముడు సినిమా చిత్రీకరణ తిమ్మాపూర్ మండలం నల్లగొండ గ్రామంలోని నరసింహస్వామి ఆలయ పరిసరాల్లో రేణుక ఎల్లమ్మ పాటను షూట్ చేయడంతో ముగిసింది. హీరోగా బిత్తిరి సత్తి, హీరోయిన్గా ప్రియా నటిస్తున్న ఈ సినిమాకు టి ప్రభాకర్ దర్శకత్వం వహిస్తున్నారు. నల్లగొండ గ్రామంలోని నరసింహస్వామి ఆలయ పరిసరాల్లో భారీగా వేసిన సెట్లో కొరియోగ్రాఫర్ గణేష్ ఆధ్వర్యంలో జోగిని శ్యామల, బిత్తిరి సత్తి, ప్రియా, రసమయి బాలకృష్ణల మీద పోతరాజులు బోనాల పాటను చిత్రీకరించారు. అతి త్వరలో ఈ సినిమాను విడుదల చేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
లేటెస్ట్గా నేను సత్తన్న మూవీ తుపాకీ రాముడులో సాంగ్స్ చేశాను, టూ సాంగ్స్. దాంట్లో సత్తన్నది ఒక ఐదు వందల మంది పెట్టి సాంగ్ తీసాము, అదిరిపోయింది. నాకు తెలిసి మీరందరూ దాన్ని పండగలా ఎంజాయ్ చేస్తారు పక్కా. Then coming to Balakrishna sir సాంగ్కి రసమయి బాలకిషన్ అన్న సాంగ్ చేసాము. ఇవాళనే అయిపోయింది షూట్. చాలా ఇది కూడా చాలా బాగా వచ్చింది. దీన్ని కూడా ఒక five hundred dances, same five hundred five hundred dances పెట్టి తీసాము. అదిరిపోయింది సాంగ్. ఇది ఈ ఇయర్ బెస్ట్ బోనాల సాంగ్ అవుతుందని నేను నమ్ముతున్నాను, ఎందుకంటే అంత బాగుంది సాంగ్, చాలా పెప్పీగా ఉంది. సో నా బాలకృష్ణ ఈసారి రాక్ చేస్తాడు ఈ ఇయర్ డెఫినెట్గా. సో ఇందు మూలంగా నేను ప్రొడ్యూసర్ సార్కి అండ్ డైరెక్టర్ సార్కి అండ్ సత్తన్నకి, హోల్ క్రూ ఆఫ్ సో తుపాకీ రాముడికి thanks చెప్తున్నాను. Thank you very much.